Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పల్లీ చిక్కీ అండి. స్వీట్ షాప్ స్టైల్ లాగా పల్లీ చిక్కీని ఇంట్లోనే టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ పల్లీ చిక్కీ అనేది పిల్లల నుంచి పెద్దల వరకు చాలా హెల్దీ అయిన రెసిపీ కదా. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా సింపుల్గా నా స్టైల్లో పల్లీ చిక్కీని ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాని. ఇప్పుడు పల్లీ చిక్కీని ఎలా తయారు చేసుకోవచ్చో స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 3 కప్పుల వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలు అనేవి సుమారు అర కేజీ పల్లీలు తీసుకుంటున్నాను నేను. ఈ పల్లీలని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ నిదానంగా ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా నిదానంగా లోపల వరకు వేగితేనే పల్లీ చిక్కీ అనేది టేస్టీగా ఉంటుంది. లేదంటే పల్లీలు వేగకపోతే మెత్త మెత్తగా ఉంటాయి, అంత టేస్టీగా ఉండదు పల్లీ చిక్కీ అనేది. లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే బాగుంటుంది. ఇలా మనకి ఒక 10 నిమిషాల తర్వాత పొట్టు సపరేట్ అయితే పల్లీలు వేగినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపేసి పల్లీలు కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన పల్లీలని ఇలా ఒక లోటా తీసుకొని ఇలా రఫ్ చేస్తూ ఉంటే పల్లీలు అనేవి రెండు బద్దలుగా విడిపోయి పొట్టు అనేది సపరేట్ అవుతుంది. ఒక 4-5 నిమిషాలు ఇలా చేసామంటే చూసారు కదా, సపరేట్ అయ్యాయి పల్లీలు రెండు బద్దలుగా, పొట్టంతా విడిపోయింది. ఇలా ఈజీ ప్రాసెస్లో మనం పల్లీలని ఇలా ఈజీగా రెండు బద్దలుగా చేసుకొని పొట్టును డివైడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మీకు చాటు ఉంటే చాటులో చేరుకోవచ్చు ఫ్రెండ్స్, లేదంటే ఇలా గరిటె సాయంతో అన్నామంటే పొట్టంతా కిందకు పోతుంది, పల్లీలు పైన ఉండిపోతాయి. ఇలా ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకొని మిగతా వాటిని కూడా అదే విధంగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా సింపుల్ మెథడ్లో ఇలా పల్లీలని సపరేట్ చేసి పొట్టును సపరేట్ చేసుకోవచ్చు. ఈ పొట్టును పడేసుకొని కడాయి శుభ్రం చేసుకుందాని. ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలాంటి చెక్క బెల్లం వాడితే పల్లీ చిక్కీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా గట్టిగా ఉండాలి బెల్లం అనేది. పాకం బెల్లం, మెత్తటి బెల్లం ఈ పల్లీ చిక్కీకి అస్సలు పనికిరాదు. మనం ఎంత పాకం తీసినా కూడా పల్లీల చిక్కీ అనేది మెత్తగా వస్తుంది, చుట్టుకుపోతుంది. ఈ బెల్లాన్ని దంచుకొని 3 కప్పుల వరకు కళాయిలో వేసుకుందని. అర కేజీ పల్లీలకి అర కేజీ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. ఒక కప్పు వాటర్ పోసుకొని బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి. మెత్తటి పాకం బెల్లం అనేది దీనికి పనికిరాదు ఫ్రెండ్స్ పల్లీ చిక్కీకి. ఇలా బెల్లం మొత్తం ఒక 5 నిమిషాల తర్వాత కరిగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని వడకట్టుకుందని. ఏమన్నా డస్ట్ పార్టికల్స్, దుమ్ము, ఏదైనా ఇసుక ఉన్నా కూడా ఫిల్టర్ అయిపోతాయి. ఇలా మొత్తం ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇది పడేసుకొని కడాయిని శుభ్రం చేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని పాకం నీళ్ళని కళాయిలో వేసుకొని ఒక 10 నిమిషాలు మరిగించుకున్నామంటే ఇలా చక్కగా పాకం అనేది ఉడుకుతూ ఉంటుంది.
ఈ పాకం ఉడికేలోగా మనం పల్లి చిక్కీ ప్రిపేర్ అయింది వేసుకోవడం కోసం ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి ప్లేట్ మొత్తానికి అప్లై చేసుకొని రెడీగా పక్కన పెట్టుకుందని. చూస్తున్నారు కదా, పాకం అనేది కాస్త చిక్కబడి ఉడికింది కదా. ఇప్పుడు ఈ పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని ఆ వాటర్లోకి ఈ ఉడికించుకుంటున్న పాకాన్ని వేసి పాకం చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం దగ్గరకు అనేసి చేతిలోకి తీసుకుంటే మనకి పాకం వచ్చింది రాంది తెలిసిపోతుంది. ఇలా చేతిలోకి తీసుకుంటే మనకి వచ్చింది ఉండవుతుంది, కానీ పాకం అనేది సాగిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇలా సాగితే మనకి పల్లి చిక్కీకి పనికిరాదు పాకం. ఇలా సాగొద్దు, గట్టిగా ఉండాలి. కాబట్టి పాకాన్ని మరొక 2-3 నిమిషాలు ఉడికించుకుందని 2-3 నిమిషాల తర్వాత ఉడికించుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి పాకాన్ని. మరి కొంచెం పాకం తీసుకొని ఇలా వాటర్లో వేసి చేత్తో తీసుకొని ఇలా అంటే మనకి పాకం విరిగిపోతుంది. సౌండ్ మీకు తెలుస్తుంది కదా ఫ్రెండ్. ఇలా టంగ్ టంగ్ అని శబ్దం రావాలి, ఇలా ఇరిగిపోవాలి పాకం అనేది. ఇలా గట్టిగా ఉండాలి, ఎటు సాగొద్దు. ఇలా రాయిలా గట్టిగా అయితే మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు చిక్కీకి చాలా టేస్టీగా ఉంటుంది, క్రంచీగా వస్తుంది పల్లీ చిక్కీ అనేది. ఇలా టంగ్ టంగ్ అని శబ్దం రావాలి, అందాక మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అసలు గట్టిగా రావాలి, అప్పుడు మనకి చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది పల్లీ చిక్కీ అనేది. ఇలా వస్తే రెడీ అయినట్టే పాకం. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వంట సోడాని, అదే విధంగా ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి రెడీగా పక్కన పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీలు మొత్తాన్ని వేసుకొని అంతా పాకంలో కలిసేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పాకం వచ్చిన తర్వాత ఇలా కలిపేటప్పుడు మొత్తం కలిపేసుకొని ఎమ్మటే స్టవ్ ఆపేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి ఈ పల్లి చిక్కీ మిశ్రమం మొత్తం వేసుకొని గరిటతో ఒకసారి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక లోటాకి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా గట్టిగా ఈవెన్గా సర్దుకోవాలి. ఇలా మొత్తం సర్దుకున్న తర్వాత కాస్త చల్లారిన తర్వాత, మరి పూర్తిగా చల్లారొద్దు, కాస్త చల్లారిన తర్వాత మనకి చాక్ తీసుకొని కావలసిన విధంగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో ఇలా ఘాట్లు పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి 2 గంటల పాటు. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక 2 గంటల తర్వాత దీన్ని ఇలా డిమోల్డ్ చేసుకుంటే ఈజీగా మనకి పల్లి చిక్కీ అనేది ప్లేట్లో నుంచి ఊడొచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈజీగా వచ్చేసింది. మనం ఆల్రెడీ ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి సపరేట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా పల్లి చిక్కీ అనేది రెడీ అయిపోయిందో, చూస్తేనే తెలిసిపోతుంది ఎంత క్రంచీగా వచ్చిందో. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలకి ఇలా చేసి లంచ్ బాక్స్లో ఇచ్చామంటే చాలా ఇష్టంగా తినొస్తారు. చాలా సింపుల్గా పల్లి చిక్కీని ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా డబ్బాలో పెట్టుకున్నామంటే 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి.